సంవత్సరం భారతదేశానికి చరిత్రలో నిలిచిపోతుందని కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. నూతన సంవత్సరంలో దేశవ్యాప్తంగా జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ ముచ్చటగా మూడవసారి విజయం సాధించడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ మన్ కీ బాత్ నూట ఎనిమిదవ ఎడిషన్ను సికింద్రాబాద్లో వీక్షించిన అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ ప్రజల ఆత్మగౌరవాన్ని, దేశ ప్రతిష్టతను పెంచే విధంగా అనేక కార్యక్రమాలు ప్రధాని మోదీ చేపట్టారని తెలిపారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూనే పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తున్నట్లు వివరించారు. జనవరి ఇరవై రెండున అయోధ్య రామమందిరం ప్రారంభం నేపథ్యంలో ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించి వర్చువల్గా రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని తిలకించాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ప్రజలకు ఇరవై ఇరవై నాలుగవ నూతన సంవత్సరం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరము మన దేశానికి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సంవత్సరము. ఈ సమ ఈ యొక్క సంవత్సరంలో దేశానికి సంబంధించినటువంటి సాధారణ ఎన్నికలు పార్లమెంటుకు జరగనున్నాయి. అన్ని రంగాలలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో దేశం ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని, మన దేశం యొక్క ప్రతిష్టను పెంచే విధంగా పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపడుతూ ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయం మనకందరికీ తెలుసు. ఈ సంవత్సరంలో మరొకమైనటువంటి కీలకమైనటువంటి అంశము, ఐదు వందల సంవత్సరాలుగా మనందరం అనేక పోరాటాలు చేస్తూ వేలాది మంది చనిపోయి మరి ఈ యొక్క రామ జన్మభూమి స్థానంలో రామాయణం నిర్మాణం జరగాలని ఈ దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు ఆకాంక్షించిన విషయం మనకు తెలుసు. అందుకే ఈరోజు మనము సంతోషంగా ఈ యొక్క ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ మందిరం ప్రారంభం కాబోతుంది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయిపోయి అక్కడ ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఇంట్లో కూడా, ప్రతి హిందూ ఇంట్లో కూడా జనవరి ఇరవై రెండు.